జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలలో పది లక్షల రూపాయలతో అదనపు తరగతి గదుల నిర్మాణానికి ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు శంకుస్థాపన చేశారు. అనంతరం మల్లాపూర్ మండలంలోని మినీ స్టేడియంలో కేసీఆర్ కప్ క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించారు. ఎమ్మెల్యే విద్యాసాగర్ రావు, జెడ్పీ చైర్పర్సన్ దావా వసంత, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
కేసీఆర్ కప్ క్రికెట్ టోర్నమెంటు ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన జిల్లా పరిషత్ చైర్పర్సన్ లా వసంత్ గారు, డిప్యూటీ సోదరుడు సందిరెడ్డి శ్రీనివాస్ గారు, ఎంపీపీ సరోజాదిరెడ్డి గారు, మా ఇక్కడ మల్లాపూర్ వార్డ్ కౌన్సిలర్ ఇద్దరు రాజేష్ను, మహిళా సోదరుమని ఇంత ఇంత కష్టపడి స్టేడియం కావాలని చెప్పి వెంబడి ఉండి ఓ పదిహేను ఇరవై మంది యువకులు కూడా ఇంత కష్టపడి సందిరెడ్డి వెంబడి ఉండి సంజయ్ చెప్పగానే.
ఎంపీపీ గారిదో ఇక్కడ ఉన్న వారిదో కాదు, స్వయంగా కోరుట్ల శాసనసభ్యులు కూడా సంజయ్ అన్నది కూడా మల్లాపూర్ మండలే కాబట్టి ఆ అభిమానం ఎక్కడ పోదు. నియోజకవర్గ ప్రజలంతా కూడా దేవుళ్ళతోటి సమానంగా చూస్తారు వాళ్ళు. అయినా కూడా మా మల్లాపూర్ మండలంలో స్టేడియం ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క స్టేడియంకు కేవీఎస్ఆర్ స్టేడియంగా నామకరణ చేసి ఈరోజు మనం అందరం కూడా సంతోషంగా ఒక పండగ దినంలాగా దీనికి ఇంత ఘనత ఉందని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతూ ఉంటే అర్థం కాలే. ఏదో గ్రౌండ్ మరి ఏం సాఫ్ చేస్తారో ఆ టెన్ ల్యాక్స్ తోటి సంజయ్ అన్న ఇక్కడ నుంచే ఫోన్ చేసేయండు, అమ్మ ఏమన్నా చేయి ఒక పది లక్షలు పెట్టు అని అన్నారు. కానీ ఏదున్నా మా పార్టీ సిస్టమ్ ఎమ్మెల్యేల త్రూలో పోవాలి, మరి ఏదున్నా ఇక్కడ ఆజ్ఞ లేనిది అక్కడ పేపర్ రాదు. సో అన్న యువకులు కాబట్టి మా యువత క్రీడల్లో రాణించాలి, వారు బాగుండాలని చెప్పేసి వారి ఆలోచన ఒక దిక్కు. మరి మన కోరుట్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత పెద్దలు వారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఎందుకంటే దేవుడి ముందట బీదవాడైనా, డబ్బులు ఉన్నోడైనా, డబ్బులు లేనోడైనా కూడా అందరినీ సమానంగా చూస్తాడు. నువ్వు ఎవరికి మొక్కుకుంటే ఆ మొక్కు ఫలితం దేవుడు నెరవేరుస్తాడు. అదేవిధంగా మీ ఎమ్మెల్యే గారికి ఒక ప్రత్యేకత కూడా అదే. డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేవా, వాడికి కారు ఉందా, కారు లేదా, వాడు ఏ విధంగా ఉన్నాడా అన్నది చూసి కాదు. వాడికి సమస్య ఉన్నదా, కోరుట్ల నా నియోజకవర్గ ప్రజలకు ఆపద ఉన్నదా, ఆపద ఉంటే ఒక భగవంతుని లాగా వారు అందరినీ కూడా సమాన దృష్టితో చూసే ఒక వ్యక్తిత్వం. వ్యక్తిత్వం అనేది ఎప్పటికీ కూడా పోదు. రాజకీయాల్లో వస్తారు, పోతా ఉంటారు, ఎంతో మారుతారు, ఎవరో వస్తూ ఉంటారు. కానీ వ్యక్తిత్వం అనేది గొప్పది కాబట్టి ఆ వ్యక్తిత్వం ఆ విధంగా ఉంది కాబట్టి ఈ నాలుగు సార్లుగా ఎమ్మెల్యే గెలిచిన ఘనత కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారిది. కాబట్టి వారు ఏ తీసుకున్నా కూడా దాదాపు సక్సెస్ఫుల్ అవుతుంది ఏ కార్యక్రమం తీసుకున్నా. కాబట్టి వారి ఆశీస్సులతోటే ఈరోజు ఈ యొక్క స్టేడియంకు ఏదో కొంత సహకారం మేము జిల్లా పరిషత్ నుంచి పెట్టినాం. పూర్తి ఆశీస్సులు మన గౌరవ శాసనసభ్యులది, అన్న ఆలోచన సంజయ్ అన్న గారిది. మేము మరి జిల్లా పరిషత్ నుంచి ఇస్తున్నామంటే మా జడిపి సభ్యులు కూడా నాకేం తెలియదాక సంజయ్ అన్న చెప్పారు, మీరు పెట్టాలి, ఇంకా కూడా ట్రై చేయండి అని చెప్పేసి జెడ్పీసీ గారు కూడా వారు కూడా అడగడం జరిగింది. గౌరవ ఎంపీపీ గారు, మరి వైస్ ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు, ఇక్కడ వేదికపై ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందు ఉన్నటువంటి మరి సంజయ్ అన్నతో పాటు శ్రీనివాస్ రెడ్డి గారితో పాటు